ఓం శ్రీ గురుభ్యో నమః. అనుదినమున్ భవత్పదయుగార్పిత పుష్పములట్లు దేహముల్చనగా త్వదంగణార్చకునిలాగున సత్ఫల భుక్తి కాంక్షనేనును భవదాలయమ్మున వినూత్న కుతూహలముప్పవేచితిన్ మనసు ఫలాళి వీడి చరణంబుల చేరగా చూడు శ్రీపతి. శ్రీపతి శ్రియపతి, శ్రేయస్సుకి నాథుడవైనటువంటి వాడా. శ్రేయస్సు అంటే మానవులకి ఒకే ఒక్కటి పరమమైనటువంటి శ్రేయస్సు మోక్షము. మోక్షాధినాథ, ప్రతినిత్యం నీ పాదాలను అర్చించిన పూలలాగా శరీరాలు తొలగిపోతూ ఉంటే నీ ఆలయంలో అర్చకుడిలాగా నీవు ప్రసాదించే మంచి ఫలాలను తినాలనే క్రొత్త క్రొత్త కోరికలతో, ఇక్కడ ఫలాలు అంటే పళ్ళు అనే అర్థంతో పాటుగా సత్ఫలితాలు పొందాలనే కోరికతో ఎంతో ఆశతో ఎదురు చూశాను. నా మనసు పళ్ళ మీద ఉన్న కోరిక పోయి, అంటే కర్మఫలాలను అనుభవించాలి అనే కోరిక పోయి నీ పాదాలను చేరేట్టు అనుగ్రహించవలసినది అని ప్రార్థిస్తున్నారు. సాధనలో భక్తుని సహనాన్ని గురించి చెబుతోంది ఈ పద్యం. మనిషికి, ముఖ్యంగా సాధకుడికి ప్రధానంగా ఉండవలసినటువంటి లక్షణం సహనం, ఓర్పు ఉండాలి. ప్రతిరోజు పరమాత్మ పాదాలని పూలతో అర్చించి మరునాడు ఆ వాడిన పూలను తీసేయడం జరుగుతుంది. జీవుడి జన్మ పరంపరలో ఒక్కొక్క జన్మలో ధరించిన దేహం ఒక్కొక్క పువ్వు లాంటిది అనేటటువంటి మనోహరమైనటువంటి భావన నాకు ఒక్క మాస్టర్ గారిలోనే కనపడుతుంది. ఆయన విష్ణు చిత్తుడు గురించి చెప్పేటప్పుడు కూడా ఒక జన్మం ఒక పువ్వై అని చెప్తారు. అంటే ఒక్కొక్క జన్మని ఒక్కొక్క పువ్వులాగా భగవంతుని పాదాల దగ్గర సమర్పించటం, అక్కడి నుంచి అది నిష్ప్రయోజనమని చెప్పి వాడిపోయిందని చెప్పి దాన్ని తీసేయడం. జీవుడి జన్మ పరంపరలో ఒక్కొక్క జన్మలో ధరించిన దేహం ఒక్కొక్క పువ్వు లాంటిది. పరమాత్మ కర్పించిన దేహం ఆ జన్మ అవగానే నిర్మాల్యంలాగా తొలగించబడుతుంది. పరమాత్మని ఒక్కరోజు అర్చిస్తే సరిపోతుందా? కాదు కదా.
ప్రతిరోజు పూజించాలి. జీవి అనే పుష్పం ఫలించాలంటే ఎన్ని రోజులు అంటే ఎన్నో జన్మలు అర్పించుకోవాలి. ఒక్క రోజున దేవుడికి ఒక్క పువ్వు సమర్పిస్తే అయిపోదు కదా, ప్రతిరోజు సమర్పించాల్సిందే. అలాగే ప్రతి జన్మని సమర్పించుకోవాల్సిందే. ప్రతిసారి ఈసారైనా ఫలితం ఉంటుందేమోననే క్రొంగొత్త ఆశ. ఈ ఆశలన్నీ ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటున్నాయి. అంటే ముందు జన్మలో కోరిక కన్నా తరువాతి జన్మలోది వేరుగా ఉంటుంది. అంటే దానికన్నా ఇది గొప్పది, మంచిది అనే భావన. చూడండి, ఒక్కోసారి వచ్చే జన్మలోనైనా అని అనుకుంటూ ఉంటాం. అంటే వచ్చే జన్మ ఇంతకన్నా మంచిదిగా ఉండాలని. ఆ తర్వాత ఆ జన్మలో భగవద్భక్తే లభించినట్టయితే, అంటే వచ్చే జన్మలోనైనా నాకు భక్తి కలిగితే అని అనుకుంటే ఆ భక్తి వల్ల ముక్తి కలగాలనే కోరిక రావచ్చు కదా. అంచేత ఒక జన్మ కన్నా ఒక జన్మలో కోరికలు కొత్త కొత్తవి, దీనికన్నా అది మంచిది అనే భావన వల్ల కలుగుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు కోరికల స్వరూపం మారిపోతూ ఉంటుంది. ఎందుకో తెలుసా? ఏం కావాలో మనిషికి నిజంగా తెలియదు గనక. ఏదో కావాలనే తాపత్రయం ఉంటుంది. ఒకటి తీరాక మరొకటి, తీరకపోయినా మరొకటి కోరుకోవాలనుకోవడమే తప్ప ఏం కోరాలో ఎలా కోరాలో తెలియదు మానవుడికి. దైవానికి తన దేహాలను సమర్పించినందుకు ఫలితాన్ని అనుభవించాలనుకోవడం జరిగింది ఎన్నో జన్మలుగా. ఎన్నో జన్మల సేవకి ఫలితం లభించి ఇప్పుడు ఫలాపేక్ష లేని స్థితి కావాలి అనే కోరిక కలిగింది. మరి ఇది కోరికే కదా. కానీ ఇది కోరిక లేని స్థితికి దారి తీయగలిగిన కోరిక. దీన్ని వివరించే సామెతే కామికానివాడు మోక్షకామికాడు అనేది. మోక్షం కావాలనుకోవడం కూడా కోరికే. ఈ కోరిక కోరికలు లేని స్థితిని పొందే అర్హతనిస్తుంది. అంటే ఒక ఒకటి కోరుకుంటే కోరికలు లేని స్థితి వస్తుందా? స్థితి రాదు. ఆ స్థితిని పొందడానికి తగిన అధికారం, ధర్మాధికారం, అర్హత, అభ్యర్థిత్వం, క్యాండిడేచర్ లభిస్తుంది. పొడుపు కథలాగా ఉండే ఈ విషయాన్ని మాస్టర్ గారు ఎప్పుడూ తన ఉపన్యాసాల్లో చక్కని ఉపమానంతో అర్థమయ్యేట్టుగా చెప్పేవారు. గార్డు రైలు అనే ఉపమానం తీసుకుని కదిలే రైల్లోకి ప్రయాణికులు ఎక్కకూడదు. ఒకప్పుడు దానికి జరిమానా కూడా వేసేవారండోయ్. గార్డు రైలు దిగి పచ్చ జెండా ఊపితే గాని రైలు కదలదు. గార్డు కూడా మళ్ళీ అదే రైల్లో ప్రయాణం చేయాలి కదా. రైలు దిగి జెండా ఊపి రైలు కదిలాక ఎక్కుతాడు. అది అతని విధి. మామూలు కోరికలు ప్రయాణీకులు కదులుతున్న రైల్లో ఎక్కడం లాంటివి. మోక్షకామం కదులుతున్న రైలులో గార్డు ఎక్కడం లాంటిది.
అటువంటి కోరిక కోరే స్థితి ఎన్నో జన్మల సేవకి ఫలితంగా లభిస్తుంది. మొట్టమొదటే రాదండి. అసలు భగవంతుడికి పూజ చెయ్యాలి అనేటటువంటి కోరిక కలగడమే చాలా గొప్ప ఫలితం. ఫలితం అంటే అంతకు ముందు జన్మల్లో చేసిన సత్కర్మలకి ఫలితంగా భగవంతుణ్ణి పూజించాలి అనే భావన కలుగుతుంది. అసలు భగవంతుడి వైపుకు మనసు మళ్ళడం అన్నదే కొన్ని సాధనలకి ఫలితం అన్నమాట. ఫలాపేక్ష లేని మనసు పరమాత్మ చరణ సన్నిధిని చేరేట్టుగా చూడవలసింది కూడా ఆ పరమాత్మే. ఇది పరిపూర్ణ శరణాగతి. జన్మల తరబడి వేచి ఉండడం సహనం. దీనినే సాయిబాబా సబూరి అని తన భక్తుల అత్యవసర లక్షణంగా పేర్కొన్నారు. దీనికి సంబంధించి మాస్టర్ గారు ఒక చక్కని కథ చెప్తూ ఉండేవారు. ఇద్దరు భక్తులు తపస్సు చేస్తున్నారట. భగవంతుడు ప్రత్యక్షమైతే మాకు మోక్షం ఎప్పుడు అని అడిగారట. ఒక ఆయన అన్నట్ట, పైన ఉన్నటువంటి చెట్టుకున్న ఆకుల్ని చూపించి ఎన్ని ఆకులున్నాయో అన్ని జన్మల తర్వాత అన్నట్ట. అయ్యో అని దిగులు పడ్డట ఆ మొదటి భక్తుడు. రెండో ఆయన కూడా నాకు మోక్షం ఎప్పుడు లభ్యమవుతుంది అన్నట్ట. ఆ పైనున్నటువంటి చెట్టుకున్న ఆకులు ఎన్నున్నాయో అన్ని జన్మల తర్వాత అన్నట్ట యథాప్రకారంగా. వెంటనే ఈ రెండో భక్తుడు భగవంతుడికి నమస్కారం చేసి, ఆహా ధన్యుణ్ణి, నాకు అంత త్వరగా ముక్తి ప్రసాదించావా అని చెప్పి సాష్టాంగపడ్డట. వెంటనే అతడికి ముక్తి లభించింది అంటారు. అంటే అన్ని జన్మలు ఎదురు చూడడానికి సంసిద్ధమయ్యాడంతే, ఎప్పటికప్పటికి లభిస్తుంది కదా అని. దారి ఏదైతే ఉందో ఆ దారిలో ప్రయాణం మొదలుపెట్టాక ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే పదేళ్లకి లేకపోతే వందేళ్లకి లేకపోతే వంద జన్మలకి లేకపోతే కోటి జన్మలకి లక్ష్యాన్ని చేరుకుంటామనేటటువంటి ఒక విశ్వాసం ఉందే, ఆ విశ్వాసమే సహనం కలిగి ఉండడానికి కారణమవుతుంది. ఇది ఉండాలి అనేటటువంటి విషయం ఇంత ప్రత్యేకంగా చెప్పారు. ఇక్కడ పళ్ళు పూలు అనేటటువంటివి చాలా అద్భుతమైన ఉపమానం. ప్రతి పువ్వు కూడా తన జన్మ అయ్యే లోపల ఒక పిందగా మారి అది కాయ అయ్యి పండు కావాలి అని అనుకుంటుందిట. అలాగే ఈ జన్మ కూడా ఫలించాలి అని అనుకుంటాం. కానీ అన్ని పూలు కాయలు కావు, కాయలయ్యాక కూడా పళ్ళయ్యే అవకాశం కూడా లేదు. అందువల్ల ఎప్పటికోప్పటికైతే చాలు అనేటటువంటి భావన ఉన్నా, ఒకవేళ ఫలం కాకపోతే మాత్రమేమైంది, నేను భగవంతుడి పాదాల దగ్గర చేరాను కదా, ఆ పాదాలని స్పృశించటం అనేటటువంటి అదృష్టం ఈ జన్మకి లభించింది కదా, చాలు అనేటటువంటి తృప్తి ఉందే, ఇది ఫలాపేక్ష వీడడం అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఇక్కడ పూలు పళ్ళు అనేటటువంటి అద్భుతమైనటువంటి ఉపమానాన్ని మనకి చెప్పడం జరిగింది. మళ్ళీ ఇంకొక ఆ సందేహం కూడా రావచ్చు. అన్ని జన్మల్లోనూ దేవాలయంలో అర్చక జన్మేనా? మరో జన్మ ఉండొచ్చు కదా. అర్చకుడు కాకపోతే యజ్ఞమో మరోటో మరోటో ఏదో కావచ్చు కదా. కానీ ఇదే సరైంది. ఎందుకంటే ఈ విశ్వమంతా భగవత్ స్వరూపమైనప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సేవ చేసినా అది భగవంతుడి సేవే కదా. అంతేకాదు, పాదోశ్చ విశ్వభూతాని అని కదా విరాట్ పురుషుడు గురించి, విష్ణువు గురించి చెప్పినటువంటి మాట. ఈ దృశ్యమాన ప్రపంచమంతా భగవంతుని పాదమే అయినప్పుడు ఇందులో ఉండే ఎవరికి ఏ సేవ చేసినా అది భగవంతుని పాదసేవనమే అయిందా కాలేదా? అలా చేసి నేను వెంటనే ఫలితం కావాలని కోరుకోవడం సరైన పద్ధత కాదు కదా. కనుక దేవాలయం అని కాదు అక్కడ అర్థం, భగవంతుని యొక్క పాదసేవ అంటే సృష్టిలో ఏ అణువుకు సేవ చేసినా అది భగవత్ సేవ, అది దైవార్చన అనేటటువంటి భావనతో చేయాల్సి ఉంటుంది. అలా ఇది భావనలో మాత్రమే ఉంది. భక్తుడికి ఉండవలసినటువంటి ఓర్పు, కోరటంలో ఉండవలసిన నేర్పు, ఈ రెండు కూడా మనకి ఈ పద్యంలో చాలా చక్కగా వివరించారు మాస్టర్ గారు. మనకి ఒక గొప్ప నిర్దేశం చేసినటువంటి మాస్టర్ గారికి నమస్కరిస్తూ, ఎక్కిరాల కులాంబోధి విధుమానంద రూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితॄణాం అనన్యశేషశరణం ప్రపద్యే అనన్యశేషశరణం ప్రపద్యే అనన్యశేషశరణం ప్రపద్యే. స్వస్తి.